నేను ఇప్పుడు మీ భార్యాభర్తలతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడడానికి వచ్చాను.
ఓ మాట్లాడండి కదా, welcome.
Thank you very much.
కూర్చోండి. ఏమిటి ఇలా వచ్చారు? మళ్ళీ స్టూడెంట్స్ ఏం అల్లరి పెట్టలేదు కదా?
అల్లరి పెట్టారు ఇద్దరు స్టూడెంట్స్. ఎక్కడో కాదు, మా ఇంట్లోనే. ఎవరో కాదు, నా కూతురు రేఖ, మీ తమ్ముడు సురేష్.
సురేష్, ఆయన చెప్పింది విన్నావుగా, దానికి నీ సంజాయిషి ఏమిటి?
నో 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 నో, సంజాయిషీతోనే సరిపెట్టుకుపోవాలని రాలేదు. మీ అనుమతితో వాళ్ళిద్దరిని ఒకటి చేద్దామని. ఈ నిర్ణయాన్ని నేను బాగా ఆలోచించే తీసుకున్నాను. అటు రేఖ నాకు ఒక్కగానొక్క కూతురు. తల్లిపోయాక తల్లైనా తండ్రైనా నేనే పెంచాను. ఇటు సురేష్ సీతారాము లాంటి మీ చేతుల్లో పెరిగాడు. అందువల్ల ఎటు చూసినా ఈ సంబంధం గర్వించదగ్గదే. ఏమంటారు?
ఏమంటాం, మా అదృష్టం అంటాను. మీరే స్వయంగా వచ్చి పిల్లనిస్తామంటే ఇంకేమంటాం? ఏ లక్ష్మి,
ఇంకా అడుగుతారే, అసలు సురేష్ ముందు ఒక ముక్క నా చెవిన వేసుంటే మేమే మీ ఇంటికి వచ్చేవాళ్ళం.
ఎవరెవరింటికి వస్తే ఏముందమ్మా. కానీ నాదొక్క మాట, పెళ్లి కాగానే సురేష్ ఇల్లరికపటల్లుడుగా మా ఇంట్లోనే ఉంటాడు.
ఏమిటి ఇల్లరికమా?
అవును, ఎందుకలా ఆశ్చర్యపోతారు? ఇదేం నేరం కాదే, లోకంలో జరిగిన విడ్డూరం కాదే.
కాకపోవచ్చు, కానీ పెళ్ళవగానే ఆడపిల్లని అత్తవారిని పంపించాల్సింది పోయి మా సురేష్ని మా నుండి విడదీయాలన్న ఉద్దేశం మీకెందుకు కలిగింది?
ఎందుకు కలగకూడదు? మా అమ్మాయే సురేష్ను ప్రేమించింది, అందుకే ఈ పెళ్లి ఒప్పుకున్నాను. కానీ అక్కడ కొన్ని కోట్ల రూపాయల ఆస్తిపాస్తులుండగా ఇక్కడికొచ్చి బతకాల్సిన కర్మ దానికేం పట్టింది?
మీరు ఐశ్వర్య సంపన్నులే కావచ్చు, కానీ మేము అభిమాన సంపన్నులం. అది మాత్రం మర్చిపోకండి.
మీ అభిమానాన్ని అంతగా నోరెత్తి పొగుడుకోనక్కర్లేదు. మా అమ్మాయి సుఖంగా ఉండాలని కోరుకుంటంలో తప్పే ఉంది.
తప్పు కాదు, సుఖమంతా డబ్బులోనే ఉందనుకోవడం మాత్రం తప్పు. మీ అమ్మాయి అంత ముచ్చట పడితే ఒక జాతి కుక్కను తీసుకొచ్చి ఇంట్లో కట్టేయండి, ముచ్చట తీరుతుంది. కానీ నిజంగా మీ అమ్మాయి సుఖపడాలనుకుంటే అత్తవారింటికి పంపించడం రీతి నీతి. అందుకు భిన్నంగా జరగడానికి ఏ పరిస్థితుల్లోనూ మేము ఒప్పుకోం.
సరే, నా అభిప్రాయాన్ని నేను చెప్పాను, మీ నిర్ణయాన్ని మీరు చెప్పారు. ఈ సమస్య ఇంతటితో పరిష్కారం కాదు. సురేష్, నీ ప్రేమ విఫలం కావడానికి కారకుణ్ణి నేను కాకూడదనే ఉద్దేశంతోనే నా అంతస్తు కూడా పక్కకు నెట్టి ఈ గడప తొక్కాను. నా కూతురు కోసమే నీ అదృష్టాన్ని తిరగరాయాలనుకున్నాను. కానీ నీ భవిష్యత్తుకు గిరిగీశాడు నీ అన్న. I feel sorry for it.
ఆగండి మార్తాండ్ గారు.
సురేష్, ఆయన వెళ్ళని.
తమ్ముడు అదృష్టాన్ని చూసి దీవించే అన్నయ్యలందరికీ దొరకరు. అలాంటి అన్నయ్య నాకున్నాడు అనుకుని ఇన్నాళ్ళు గర్వపడ్డాను. కానీ మీరు చేసింది ఏమిటి? పిల్లనిస్తాను ఇంటికి వచ్చిన పెద్ద మనిషిని అవమానం చేసి పంపటమా?
అంటే పెళ్లి పేరుతో ఆ ఇంటికి అమ్ముడు పోవడం నీకు ఇష్టమేనా?
ఇది అమ్ముడు పోవటం ఎంత మాత్రం కాదు. జీవితంలో అదృష్టం అనేది ఒకే ఒకసారి తలుపు తడుతుంది. ఆ అవకాశాన్ని జార విడుచుకుంటే జీవితాంతం బాధపడవలసి ఉంటుంది.
నువ్వు ప్రేమిస్తున్నది ఆ అమ్మాయినా వాళ్ళ డబ్బునా?
రెండును. జీతం రావడంతో తృప్తిపడే నువ్వు మారే లోకంతో పాటు మారలేవు, మమ్మల్ని అర్థం చేసుకోను లేవు.
సురేష్, ఏం మాట్లాడుతున్నావు నీకు తెలుసా?
మీకు ఇష్టమైనా కష్టమైనా సరే నేను రేఖనే పెళ్లి చేసుకుంటాను. నా నిర్ణయం మారదు.
సురేష్, సురేష్, లక్ష్మి, వాడు వాడి నిర్ణయం
అవునండి, వాడే చెప్పాడుగా వాడు పెళ్లి వాడిష్టం అని. అయినా వాడు ఆశలకు అడ్డుపడ్డానికి మనకేం హక్కుంది? ఏదో నాలుగు రోజులు ప్రేమగా పెంచినంత మాత్రాన వాడికి మనం కన్నవాళ్ళం అయిపోతామా?
అంతేనా? లక్ష్మి, వాడు
వాడికి మన గుండెల మీద తన్నే హక్కు ఎప్పుడు ఉంది. చిన్నప్పుడు తెలియక తన్నాడు, ఇప్పుడు
నా ప్రపోజల్స్ కి తూచా తప్పకుండా ఒప్పుకుంటామని నిర్ణయానికి వచ్చారన్నమాట. గుడ్. బట్ నేను మీ గుమ్మంలోకి వచ్చినప్పుడు మీకు ఇచ్చిన గౌరవాన్ని నిలబెట్టుకోలేకపోయారు. అసలు నేను ఎందుకు వచ్చాను? నా కూతురి మీద ఉన్న అపేక్ష కంటే సురేష్ అంటే లైకింగ్ కొద్దే వచ్చాను. ఆనాడు అధికార దర్పాన్ని వెలగక్కారు. మీ తమ్ముడు సౌఖ్యాన్ని, క్షేమాన్ని, భవిష్యత్తుని అణిచిపెట్టాలని చూశారు. కానీ అదృష్ట దేవత సురేష్నే వరించింది. ఎనీహౌ, నేను ముందు చెప్పినట్టు వివాహం మా ఇంట్లోనే జరిపిస్తాను.
అది సహజం, సాంప్రదాయం అనుకోండి. మీ కూతుర్ని మహాలక్ష్మిలా మా ఇంటికి కాపురానికి తీసుకెళ్లే అదృష్టం తప్పిపోయింది. కనీసం ఈ శుభకార్యమైనా మా ఇంట్లో జరిపించి మా ముచ్చట తీర్చుకోవాలనుంది.
ఆడకూతురు నువ్వు అడిగినందుకు నీ మాట కాదనకూడదు. కానీ మర్యాద అనేది ఇచ్చిపుచ్చుకోవాలి. నీ భర్త నన్ను నా గౌరవాన్ని మన్నించకుండా ఎంత నిర్లక్ష్యం చేసినా వెనకేసుకొచ్చావు. అర్థం లేని అభిమానాన్ని ఆకాశం అంతెత్తు పెంచుకున్నా నివారించలేకపోయావు. మంచి సంబంధం చేజారిపోనీకండి అని హెచ్చరించలేకపోయావు. నువ్వంటే నా గౌరవం ఉన్నా నీ ముచ్చట మాత్రం తీర్చలేను. So you can go mister director general of police.
పెంచిన మమకారం, ఆపేక్ష అని పెద్ద పెద్ద మాటలు అన్నావు. వాటిని నేను కించపరచను. అందరిలాగే మీకు కూడా ఇన్విటేషన్ పంపిస్తాను. మీరు నిరభ్యంతరంగా వచ్చి అక్షంతలు వేసి ఆశీర్వదించి వెళ్ళొచ్చు. Suresh, come on, let's go.
మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే భద్రామి శుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తోస్తు.
Suresh, నువ్వు అతి సామాన్యమైన కుటుంబంలోంచి వచ్చిన వాడి. ఇప్పుడు the great business magnate Marthand అల్లుడివి. ఈనాడు అంతస్తులోనూ ఐశ్వర్యంలోనూ ఎవ్వరూ నీ కాలుగోటికి సాటిరారు. అడ్డమైన వాళ్ళు ఆత్మీయులమంటూ నీ దగ్గర చేరటానికి ప్రయత్నిస్తారు. <laughs> Be careful.
చూడు సురేష్, కొంతమంది ఐశ్వర్యమే సర్వస్వం అనుకుని ఆత్మీయతల్ని అభిమానాల్ని చులకన చేస్తారు. నువ్వు వీళ్ళ నీడను చేరినా వాళ్ళ అహంకారాన్ని మాత్రం అలవాటు చేసుకోకు.
బాబు సురేష్, నువ్వెక్కడున్నా ఎప్పుడు మా మనసులోనే ఉంటావు. అప్పుడప్పుడు మమ్మల్ని వచ్చి కలుస్తావు కదా.
Come on Prabhu, come on. అమ్మాయి రేఖ.
God bless you baby. Wish you happy married life.
ఆ మిస్టర్ ప్రభు వారు
Ah, don't waste my time mister Marthand.
correct correct.
Mubarak హో Mubarak.
Hello John, come on come on.
जीते रहो बेटे, जीते रहो।
ఆ by the by mister John, మీలాంటి ఆప్తమిత్రుల కోసం స్పెషల్ పార్టీ ఏర్పాటు చేశాను. Come on come on friends, come on.
ఏమండి, వెళ్దాంలండి.
ఇన్నేళ్లు ఈ అవకాశం కోసం ఎదురు చూశాను. విజయ్ ఆరవ ప్రాణమైన వాడి తమ్ముణ్ణి కొన్నాను, ఇల్లరికపటల్లుణ్ణి చేసుకున్నాను. సురేష్ ఈ రోజు నుంచి మన వ్యాపారంలో భాగస్వామి. అతన్ని స్మగ్లర్ అంతస్తుకు ఒక్కొక్క మెట్టే ఎక్కిస్తాను. విజయ్ మన మీదకి దాడి జరిపితే వాడి తమ్ముడి మీద ప్రేమ అడ్డుగా నిలుస్తుంది. అందుచేత మనం నిశ్చింతగా ఉండొచ్చు.
విజయ్, ఇప్పుడు మా చేతుల్లో చిక్కావు.
మూలబడిపోయిన మన వ్యాపారాలన్నీ తిరిగి విజృంభింపజేయాలి. ఈ అవకాశాన్ని మనం పూర్తిగా సద్వినియోగం చేసుకోవాలి. Welcome.
Welcome, welcome, welcome.
Thank you, thank you.
ఇన్నేళ్ల తర్వాత మళ్ళీ మా మధ్యకి వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది.
No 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 no, pleasure is mine.
By the by, congratulations. పోయిన ఉద్యోగం రావడమే కాకుండా ఇక్కడే పోస్టింగ్ అవడం చాలా సంతోషంగా ఉంది.
ఈ విజయం నా ఒక్కడిదే కాదు, నేను తిరిగి ఈ ఉద్యోగంలో చేరటానికి నేను చేసిన ప్రయత్నం కంటే కోర్టులో మీరు ఉపయోగించిన ఇన్ఫ్లుయెన్స్ చాలా ఎక్కువ. Really I must be thankful to you.
Long live our friendship.
Long live our friendship.
Welcome to all. I thank the official who came all the way from Delhi. ఒకనాడు మనం అహోరాత్రులు కష్టపడి అదుపులో పెట్టిన రౌడీలు, గూండాలు, స్మగ్లర్సు రాజకీయ ప్రాబల్యం వలన, శిక్షాకాలం పూర్తి కావడం వలన తిరిగి మళ్ళీ కొత్త గాలులు పీల్చుకుంటున్నారు. వాళ్ళ ప్రవర్తన చూస్తుంటే ఈసారి పెద్ద ఎత్తున కుట్ర చేసి మన డిపార్ట్మెంట్కి దెబ్బతీయడమో లేక ప్రజా జీవనానికి ముప్పు తీసుకురావడమో జరుగుతుంది. ఇప్పుడు మనం అప్రమత్తంగా ఉండడమే కాక ఈ పరిస్థితిని అదుపులోకి తీసుకురావాలంటే అదనపు పోలీసు బలగంతో పాటు సరి అయిన ఇంటెలిజెన్స్ ఫోర్స్ కూడా మనకు కావాలి.
What all you have stated may be right, but మేము ఈ నగరంలో అడుగు పెట్టగానే మాకు తెలిసిన కొన్ని విషయాలకు మీరు సమాధానం చెప్పాలి.
What is that?
మార్తాండ్తో మీరు బంధుత్వం కలుపుకున్న మాట నిజమేనా?
ఎస్,
మార్తాండ్ పేరు మోసిన స్మగ్లర్ అని మీకు తెలియదా?
తెలుసు.
తెలిస్తే ఎందుకు అరెస్ట్ చేయలేదు?
సరైన ఆధారం లేక.
కాదు, అతనితో బంధుత్వం ఉండటం వల్ల నేను మేము అనుకుంటున్నాం.
No, it's not correct.
పోనీ మీ తమ్ముడు మార్తాండ్తో కలిసి స్మగ్లింగ్ యాక్టివిటీ చేస్తున్న సంగతి మీకు తెలుసా?
No no
అంతేకాదండి, వీళ్ళ పెద్ద తమ్ముడు యూనివర్సిటీలో పేరు మోసిన రాడికల్ స్టూడెంట్. అక్కడ జరిగే అలజడులకు అల్లర్లకు అతడే నాయకత్వం వహిస్తాడు. ఈ తమ్ముడి విషయం కూడా మీకు తెలియదా?
మిస్టర్ సుధాకర్, మీరు చెప్తున్నట్టు వాళ్ళిద్దరూ నేరస్తులైతే I will tackle them.
రమ్మని కబురు పంపారట.
రాజేష్.